యాభై మూడో శ్లోకంలో నీకు తెలియకుండా నీ సొమ్ముని దొంగలు ఎత్తుకుపోతారని ఎలా రాశాడో అనుకుంటాను అన్నమాట. ఇదే, ఇంతకంటే ఏముంది? మీరు ఏదన్నా నీకు హఠాత్తుగా ఐదు కోట్లు వచ్చాయి అని మెసేజ్ వచ్చిందా, దాని మీద ఇలా నొక్కారా, మీ బ్యాంక్ అకౌంట్లన్నీ వాడి దగ్గరికి వెళ్ళిపోతాయట, వాడు ఆ డబ్బు లాగేస్తాట. నిన్న ఒక ఆవిడ పాపం, నీ ఫోన్ నెంబరు బ్లాక్ అవుతోంది, ఇలా చేస్తే మళ్ళీ నీ ఫోన్ యాక్టివేట్ అవుతుందని కానీ అమాయకంగా నొక్కిందిట. ఆవిడ బ్యాంకులో ఆరు లక్షలు ఉన్నాయట. ఏ ఆరు లక్షలు ఎందుకు, ఇలా ఇచ్చేసి ఇక్కడ మన గుడికి ఇవ్వదు, బ్యాంకులోనే దాచుకుంది పాపం. ఈ బ్యాంక్ అంతా వాడి ట్యాంకులోకి వెళ్ళిపోయింది. ఇవాళే పేపర్లో వేశాడు, ఆరు లక్షల క్షణంలో పట్టుకుపోయేట. ఇలా మనకి తెలియకుండా మన సొమ్ముని అపహరించే వాళ్ళు ఉంటారు. కూర్చున్న వాడికి తెలియకుండా వాడి వస్త్రాలు కూడా అపహరించేస్తారు. అందుకే నేను ఎందుకైనా మంచిదని పంచెతో పాటు కొన్ని ఉపవస్త్రములు కూడా వేసుకుంటున్నాను, మనకు తెలియకుండా ఈ పంచెలు పట్టుకుపోతే ప్రపంచానికి ఇబ్బంది కనుక. ఇంత ఆశ్చర్యకరంగా వ్యాసుల వారు ఈ ముప్పై ఒకటో అధ్యాయంలో పూర్వభాగంలో బ్రహ్మాండ పురాణంలో రాశారు. మనుష్యులంతా కిరాతకులైపోతారు, పాషండులు నాస్తికులు పెరిగిపోతారు, మూర్ఖులు పెరిగిపోతారు. ఎప్పుడైనా గ్రహణాలు వచ్చినా లేకపోతే పండుగలు వచ్చినా ఇవి దండుగా అని మీటింగులు పెట్టేవాళ్ళు వస్తారట. అదే ఇప్పుడు మనకి జరుగుతున్నది. నవరంధ్రాల టీవీ ఒకటి, ఇంకో దరిద్రు టీవీ ఒకటి. ఈ టీవీల్లో ఇరవై నాలుగు గంటలు ఏమిటనమాట, ఏదన్నా గ్రహణం వస్తే దాని మీద చర్చ పెడతాడు. ఆ చర్చలో సమాధానం ఇవ్వలేని చవటను ఒకటి కూర్చోబెడతాడు మనవాణ్ణి. అవతల వాళ్ళనేమో వాగేవాళ్ళని తిట్టేవాళ్ళని కూర్చోబెడతాడు. పాప వీడికి గ్రహణం అంటే తెలియదు కదా, అందుకని అంటాడు. ఈలోపు వాళ్ళు తెగ తిట్టి గ్రహణం లేదు ఇంకోటి లేదు అంటారు. అలా ఈ గ్రహణాలను, ఆలయాలను, పండుగలను నిరంతరం నిందించే మూర్ఖులు తయారవుతారు. ఉపకారికి అపకారం చేసేవాళ్లే తప్ప ప్రత్యుపకారం చేసేవాళ్ళు లేకుండా అయిపోతారు. అవ్యాకర్త, ఎక్కడ వ్యాకర్త ఉండడు. వ్యాకర్త అంటే ఒక మంచి పనికి మళ్ళీ ఎంతో కొంత ఉపకారం చేసేవాడు, అనగా ఉపకారికి ఉపకారం చేసేవాడు ఉండడు. క్రూరవాక్యాహ, ఎవడు చూచినా కఠినముగా క్రూరంగా పలుకుతాడు. నాకేమిటి, నీవు నీకు నాకు సంబంధం ఏమిటంటాడు. ఏ పెళ్లి సంబంధం చూసినా భార్యాభర్తలిద్దరి మధ్య ఐకమత్యం పోయి కేవలం ఇచ్చిపుచ్చుకునే ధన సంబంధం మిగులుతుంది. స్త్రీలు పురుషుల మీద, పురుషులు స్త్రీల మీద నిరంతరం దాడి చేసుకుంటారు. డబ్బు కోసం గడ్డి తింటూ ఉంటారు. పెళ్ళి మూన్నాళ్ల ముచ్చట అయిపోతుంది. ఆ తర్వాత నా ఆర్జవహ, రుజుమార్గంలో సరైన సక్రమ మార్గంలో నడుచుకోరు. అసూయతో తప్ప అసూయ లేనివాడు లేకుండా అయిపోతాడు. యుగే క్షీణే భవిష్యత్, అంతకంతకీ కలియుగం ఇంకా ఇంకా పెరిగే కొద్దీ మంచి సంబంధాలన్నీ క్షీణించిపోతాయి. దాంతో భూమండలం క్రమక్రమంగా అధర్మపరులతో నిండి ధర్మపరులు లేకుండా అయిపోతుంది.
కామాత్మానః, ఎవరిని చూసినా ఏదో కోరికే, కోరిక లేనివాళ్ళు లేటండి. ఇక అందరికీ ఏదో కోరిక ఉంటుంది. ఈ కోరికలు కొన్ని విపరీతములు, కొన్ని మంచి ఉండొచ్చు. దురాత్మానః, ఎక్కడ చూసినా దుర్మార్గులే ఉంటారు. మహానుభావుల్లో కూడా ఏదో ఒక లోపం ఉంటుంది. అధమాహ, అందరూ అధములైపోతారు. సాహసప్రియాహ, చెడ్డ పనులు చేయడంలో వెనక ముందు ఆలోచించరట. దొంగతనాలు, దోపిడీలు చేయడానికి, మోసగించడానికి, అవసరమైతే జైల్లో కూర్చోవడానికి ఇష్టపడతారు తప్ప మంచి పనికి ఇష్టపడరు. జైల్లో కూర్చున్న వాళ్ళందరినీ బెయిలిప్పించి మరీ మన నెత్తి మీద పెట్టుకుని పరిపాలించమని అడుగుతాంట మనం. ప్రణష్ట చేష్టనాహ, ఇంకా వాళ్ళ చేష్టలు కూడా విచిత్రంగా ఉంటాయి. ఏం వాగుతాడో వాడికే తెలియదు. ధూర్తాహ, అందరూ ధూర్తులు అంటే మోసగాళ్ళు లేక జోదగాళ్ళు అయి ఉంటారు. ముక్తకేశాహ, ఓహ్ ఇది బాగుందండోయ్, ఆడవాళ్ళు జుట్టు విరబోసు తిరుగుతారట. జడ అనే ఒక పదార్థం విడిచిపెట్టి జడ పదార్థం పోతుంది. ముక్తకేశాహ అంటే జుట్టులా విడబోసుకుని టిక్కు టిక్కునలా తోసుకుంటూ ఇరవై నాలుగు గంటలు తిరుగుతారు. జుట్టు విరబోసుకుంటారు కూడా వ్యాసుడు కనిపెట్టేశాడు ఏకంగా మహానుభావుడు. అందువల్ల అసలు జ్యోతిష్కుడు వ్యాసుడు. వీళ్ళకేం తెలిసి పాడున్న వాళ్ళకి చాలామందికి. ఇక అసూలినహ, వీళ్ళంతా దయాశూన్యులైపోతారు, ఎవరిలో దయ ఉండదు. చాలా చోట్ల ఈ మధ్యకాలంలో ఇది ఎక్కువైపోయిందండోయ్. ఇలా బాగా జుట్టు విరబోసుకుని పిచ్చి జుట్టు ఒకటి వేసుకుని ఇలా తిరుగుతారు సరే, వీళ్ళందరిలో భూతములు ఆవహిస్తాయి. పూర్వం భూతాలు శ్మశానాల్లో ఉండేవి, ఇప్పుడు భూతములు వీళ్లల్లో చేరతాయి. అందుకనే అలాంటి వాళ్ళు కనబడగానే నేను ఎప్పటికి కూడా ఉత్తిష్టంతు భూత పిశాచాహ అనుకుంటూ వెళ్ళిపోతాను. అందుకని క్రమక్రమంగా ఈ రకంగా మొత్తం ఎక్కడ చూసినా మార్పులు వస్తాయన్నమాట. చెబితే భయంగా ఉంది, ఎందుకంటే మూడు వందల ముప్పై మంది పురాణంలో వాళ్లే కూర్చుంటున్నారు, మర్నాడు రారేమో అని అదో భయం. అందుకని చెప్పలేకపోతున్నాం, కానీ విన్నవాళ్ళు కొంచెం బాగుపడతారు. ఇంకా ఈ కలియుగంలో రాను రాను ఓ నషోడశ వర్షాశ్చ, పదహారేళ్లకు ముందే స్కూళ్లలో పెళ్ళిళ్ళు, పెటాకులు, ప్రేమలు అయ్యి సంతానం పొందుతారట. ఇప్పుడు మీరు వింటున్నారా, తొమ్మిదో తరగతి పిల్ల, ఎనిమిదో తరగతి పిల్ల గర్భవతి అయ్యింది. ఓన షోడశ వర్షాశ్చ, బిలో సిక్స్టీన్ అంటే పదిహేను ఏళ్ళు నుంచి పదేళ్ల మధ్యలోనే గర్భవతులై పిల్లల్ని కంటారు. ఎంత ఆశ్చర్యకరమైన మాట. నాకు మళ్ళీ ఆ శ్లోకం మీకు వినిపిస్తే కానీ వ్యాసుడి గొప్పతనం మీకు అర్థం కాదు కాబట్టి చెబుతున్నాను. ఓన షోడశ వర్షాశ్చ ప్రజాయంతే, పదహారేళ్లు లోపున్నటువంటి స్త్రీలు ఇళ్లల్లో ఎవరికీ తెలియకుండా పాఠశాలలనే వంకతో వెళ్ళి ప్రజాయంతే పిల్లల్ని కంటారు. ఇదే యుగ నాశనానికి మూల కారణం, యుగక్షయే, యుగక్షయానికి మూల కారణం.
ఇంకా యుగాంతంలో ఎవడు పడితే వాడు అక్షరం ముక్కరాని వాళ్ళంతా పీఠాలు స్థాపిస్తారట. వాళ్ళెవడికి పరంపర ఉండదు, ఏ శంకరాచార్య పరంపర ఉండదు. వాడికి వాడే ఓ పీఠం పెట్టేస్తాడు. ఒకడు శివపీఠం అంటాడు, ఒకడు శైవపీఠం, ఒకడు విష్ణుపీఠం, ఒకడు బ్రహ్మపీఠం, ఒకడు నేనే మహర్షి, నేనే ఒక బ్రహ్మర్షిని అంటాడు ఎవడికి వాడే. అప్పుడు వాళ్ళు ఏమవుతుంది, ఏదో పళ్ళుకి రంగు వేసుకుని పళ్ళు తోముకుని దానికి ఓ పెట్టుకుంటారట రకరకాలైన రంగులు. తద్వారా వాళ్ళ దంతములు సుక్కల దంతాహ తెల్లగా కనపడతాయట. కొంతమంది గుండు చేయించుకుంటారట, కాషాయ వస్త్రాలు ధరిస్తారట. ధరించి నేనే మహర్షిని అంటట. ఒకడు రమణానంద, ఒకడు భ్రమణానంద, ఇలా రకరకాల పేర్లు పెట్టుకుంటారటంతా. నేనల్లా వ్యాసుడు అన్నాడు. ఇలా పెట్టుకుని ఇంతంత పొట్టలతో తిరుగుతారు, ఏది పడితే తింటారు. ఈ విధంగా వీళ్ళు ఇంద్రియాలకి లొంగిపోయి ప్రజల్ని నాశనం చేసేస్తారు. కాషాయవాసులై ప్రజల్ని మోసగిస్తారు. సస్యచోరాహ, పొలాలు మొదలైనవి అపహరిస్తారు. శైలాపహారిణ, చివరికి వస్త్రములను కూడా అపహరించి పట్టుకుపోతారు. చోరాచోరాశ్చ హర్తారో, ఒకడు దొంగ, ఈ దొంగాడు ఇతరుల దగ్గర దోచుకుంటే ఈ దొంగాడి దగ్గరకు వచ్చి ఇంకో దొంగ ఎత్తుకుపోతాట. చోరాత్తు, చోరుడి నుండి చోరాశ్చ, ఇంకో కొంతమంది దొంగలు ఎత్తుకుపోతూ ఉంటారు. ఈ విధంగా ఒకరిని మించి ఒకరు దొంగలైపోతారు. ఎంత గొప్ప దొంగ అయితే వాడికి విలువటండోయ్. బాగా కోట్లు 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 కొల్లగొట్టిన వాడేమో మహారాజు అవుతాడు. కొంచెం తక్కువ కోట్లు కొల్లగొట్టిన వాళ్ళు వీడి దగ్గర సహాయకులు అవుతారు. ఇంకొంచెం లంచాలు పుచ్చుకునే వాళ్ళు ప్రజలు అవుతారట. ప్రజలు ఉచితముగా వచ్చే వస్తువులకు ఆశపడి తమని నాశనం చేసేటటువంటి వాళ్ళందరినీ నెత్తి మీద పెట్టుకుంటారు. ఈ విధంగా జ్ఞానకర్మలు అదృశ్యమైపోతాయి. హఠాత్తుగా దీనివల్ల ఏమవుతుంది, ఏమీ లేకుండానే ఎక్కడి నుంచో విపరీతమైన పురుగులు, కీటకాలు పుట్టుకొచ్చేస్తాయి. మిడతలు, ఉడతలు పుట్టుకొస్తాయి. ఆ తర్వాత ఏమవుతుందట, ఎలకలు విపరీతంగా పుట్టుకొచ్చేస్తాయట. ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేలు వేలు కోట్లు ఎలకలు పుట్టుకొచ్చేస్తాయి. ఆ తర్వాత పాములు వచ్చి ఓళ్లల్లో పడిపోతాయి. ఇది కాక చిరుత పులులు వంటివి హఠాత్తుగా పుట్టుకొస్తాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. అడవులు ఉండవు, పులులు వస్తాయి. ఇళ్లల్లోకే పాములు మొదలైనవి చొరబడిపోతాయి. ప్రజలు వాటిని చంపలేక వీళ్ళే చచ్చిపోతూ ఉంటారు. ఆకలి పీడిస్తుంది. అన్నం తిందామా అంటే అన్నం ఉండదు. తీరా ఏదన్నా తింటే ఈ అన్నం వల్ల నోరంతా మండిపోతుంది. అంటే కలుషితమైన ఆహారం పెరిగిపోతుంది. కెమికల్స్ వల్ల తయారయ్యే ఆహారం తింటారు. దానివల్ల కడుపు మంట ఎక్కువైపోయి ఈ ఆహారం తినలేకపోతున్నాం, మంచి అన్నం ఎక్కడ దొరుకుతుంది అని వెతుకుతారు. అటువంటి వాళ్ళు డబ్బు కోసం అల్లాడిపోతారు, దుఃఖితులైపోతారు. వీళ్ళకి ఆయువు ఇంత అని ఉండకుండా పోతుంది. బతకరు, చావరు. చావు బ్రతుకు కాని వ్యవస్థలో శరీరం కుళ్ళిపోతూ ఉండగా కదలలేక మోకాళ్ల నొప్పులతో, కీళ్ల నొప్పులతో, ఒళ్ళు నొప్పులతో, పళ్ళు నొప్పులతో మంచం మీద కుళ్ళిపోతారు తప్ప చావరు, బ్రతకరు. ఇది ఒక దుస్థితిలోకి వెళ్ళిపోతారట. మీరు ఇది చూస్తున్నారు చాలామంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది మంచం పడతారు, చావరు, బతకరు. ఎలారా బాబు బతుకనిపిస్తుంది, చావడానికి మనస్సు అంగీకరించదు, ఆరోగ్యం బాగుపడదు. ఇది దుస్థితి ఈ కలియుగంలో.